మీడియా మిత్రులతో నమస్కారం ఈరోజు ఒక ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ కాబట్టి ఈ సమయం పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది కారణం మనం చూసుంటాం రాష్ట్రంలో మనం అంబేద్కర్ గారికి ఎంత గౌరవిస్తాము దేశంలో ప్రపంచంలోనే అంబేద్కర్ గారు అంటే గొప్ప వ్యక్తి ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులే కానీ ప్రతి రాజకీయ పార్టీ నాయకులు కానీ ఈరోజు ఏ చట్టం ఉన్నా ఏ రాజ్యాంగం ఉన్నా ఏమి ఉన్నా అంబేద్కర్ గారికి విలువిస్తారు ప్రతి పనిలేక కాదు ప్రజలు అంబేద్కర్ గారి విగ్రహం ఊర్లలో రోడ్ల మీద ప్రతి చోట పెట్టి విధు పూజిస్తారంటే మన తరాలు కానీ మన పిల్లలు కానీ మన భవిష్యత్తు కానీ ఆయన ఎంత స్థాయికి ఎదగాలి కోరిక ఉంటుంది ఈరోజు చాలామంది స్కూళ్ళలో కానీ కాలేజీలు హాస్పిటల్లో కానివ్వండి పోలీస్ స్టేషన్లో కానివ్వండి కోర్టులలో కానివ్వండి అంబేద్కర్ విగ్రహం పెట్టుకుంటారు ఎందుకంటే ఆయన మన భారత రాజ్యాంగం దాత అలాగే ఆయన ఒక కులానికి అలా ఒక ప్రథమ పౌరులగా అటువంటి వ్యక్తిని ఈరోజు వైసీపీలో ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ భజన కోసం వాళ్ళ ప్రోత్సాహం కోసం అంబేద్కర్ గారిని కించపరిచి మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది చూపడి ప్రభాకర్ రావు గారు వైసీపీ నాయకులు ఆయన మాట్లాడుతూ రెండు దినం మాట్లాడుతూ అంబేద్కర్ విద్యా దీవెన ఏది విదేశీ దీవెన ఏదైతే ఉందో ఆ పేరు మార్చేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే బాగుందని చెప్పాడు ఇంత బాధాకర విషయం అంటే రాజశేఖర రెడ్డి పేరే తీయేసారట మీరు రాజన్న పథకాలను తీసేసి జగనన్న పథకాలు పెట్టుకోవాలి మీ ఇష్టం మీ బాబు కొడుకులకు కొట్లాంటిది మాకు వద్దు మీ కుటుంబాన్ని కొడవాలి మాకుద్దు తీసేశారు అంబేద్కర్ గారు పేరు పెట్టి పేరు చేయడానికి మీకు ఎవరు హామతించారు మీకేం నడుస్తున్నాయి ఈరోజు గుర్తు ఆయన తీసేసి జగన్మోహన్ రెడ్డి లేదా రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నా పర్లేదంట మేము అడుగుతున్నాం భారత రాజ్యాంగంలో చట్టం ఈరోజు ఉంది కాబట్టి ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన రాసిన రాజ్యాంగం వల్లే ఆయన గౌరవించాలి మీరు ఊరికే విగ్రహాలు నూట యాభై అడుగులు రెండు వందల అడుగులు మూడు వందల కోట్లు పెట్టి కట్టేసి రోడ్ల మీద హంగామా చేయడం కాదు నేను గౌరవించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నాం అయ్యా ముఖ్యమంత్రి గారు మీ పార్టీలో నాయకులంతా ఇలానే ఉన్నారా దళితులపై దాడులు చేస్తారు దళితులను కొడతారు దళితులను బెదిరిస్తారు మొన్నడు మొన్నడు అమెరికాలో కూడా వాడు దళితులతో ఏ మీరేం పీకుతారని మాట్లాడతాడు అంటే మీరు ఎలక్షన్ ముందు వాళ్ళు ముద్దులు పెడతారు వాళ్ళు ఇచ్చుకుంటారు వాళ్ళు ఎట్లా అన్నం తింటారు వాళ్ళు ఎట్లా నిద్రపోతారు ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళ మీద దాడులే కాకుండా వాళ్ళ వాళ్ళ కులంలో మీ పార్టీలో ఉన్న వాళ్ళతో తిట్టిస్తారా ఇంత బాధాకరం నెల ముందు అంబేద్కర్ గారు విగ్రహం పెట్టారు పెద్దది నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి నేనే అంబేద్కర్ గారి వారసురో అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇవాళ జూపల్లి ప్రభాకర్ అంత పెద్ద మాట అడి ఎందుకు ఖండించలేకపోతారు వైసీపీలో ఒక నాయకు కూడా ఎంత పెద్ద మాట అన్నాడు ఆయన అంబేద్కర్ గారికన్నా గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా అంబేద్కర్ గారి పేరు తీసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుని మాకు డబ్బులే ముఖ్యమంట డబ్బులే ముఖ్యమైందండి డబ్బులేదు ముఖ్యము పలు పదహైదు లక్షలు గతంలో టీడీపీ ప్రభుత్వం ఇస్తుంది ఇప్పుడు ప్రభుత్వం డెబ్బై ఐదు లక్షల నుంచి నూట కోటి ఇరవై లక్షల దాకా విదేశీ దీవెస్తోందని చెప్పారు